హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Welcome to my channel Telugu కథలు. పార్ట్ 16. మాస్ పిల్ల సాఫ్ట్ పిల్లాడు. విద్య చెప్పిన మాటలకు ఆలోచనలో పడుతుంది కళ్యాణి. నేను ఛాన్స్ ఇవ్వాలి అనుకున్నా ఆ తింగరోడు ఏదో ఒకటి అంటాడు. వాడు తిన్నగా ఉంటేనే కదా నాకు కూడా ఉండాలి అనిపిస్తుంది అనుకుంటూ, సరే ఇప్పుడు ఆ మ్యాటర్ అంతా ఎందుకు అంటూ తన వర్కులో మునిగిపోతుంది కళ్యాణి. అలా నెల రోజులు దాటిపోయాయి. రోజు ఎప్పటిలా ఇద్దరు కలిసి హాస్పిటల్కి వెళ్ళడం, మధ్యాహ్నం గౌతమ్ ఒక్కడే వచ్చి లంచ్ చేసి కళ్యాణి లేకపోవడంతో ఎందుకో డిస్టర్బ్గా అనిపించి పడుకోకుండానే మళ్ళీ వెళ్ళిపోవడం, ఈవినింగ్ వచ్చాక వీరయ్యకు కనిపించకుండా ఇద్దరు వాదులాడుకుంటూ వీరయ్యకి ఎదురుగా ఉన్నప్పుడు మంచిగా ఉన్నట్టు నటిస్తూ రోజులను కరిగించేస్తూ ఉంటారు. ఒకరోజు ఒక ముఖ్యమైన కేసు పని మీద ఊటీ వెళ్లాల్సి వస్తుంది గౌతమ్కి. ఊటీలో ఉండే పేషెంట్స్ ట్రాన్స్పోర్ట్ ప్రాబ్లం ఉండడం వలన మీరే వెళ్ళి ఆపరేషన్ చేయాలి డాక్టర్ అంటారు. సరే నేను వెళ్తాను సార్, మీరు ఒక్కరే కాదు మీతో పాటు ఒక అసిస్టెంట్ను మేము పంపిస్తాము అంటారు హాస్పిటల్ ఫ్యాకల్టీ. ఎందుకు, నేను ఒక్కడనే వెళ్తాను, ఎలాగో హాస్పిటల్ ఉందిగా, అందులో వాళ్ళ హెల్పర్స్ ఉంటారు కదా అంటాడు గౌతమ్. లేదు సార్, అక్కడ హెల్పర్స్ చాలా తక్కువ మంది ఉన్నారు అండ్ మీకు కూడా హెల్పింగ్గా ఉంటుంది అంటారు. సరే మీ ఇష్టమే నా ఇష్టం అంటాడు గౌతమ్. ఇప్పుడు ఇంట్లో ఉన్న ఈ రాక్షసికి చెప్తే ఏమంటుందో, ఊటీలో ఎంజాయ్ చేయడానికి వెళ్తున్నావా అంటుంది. ముందు దానికి చెప్పాలి అనుకుంటూ ఉంటాడు గౌతమ్. ఏంట్రా ఏం ఆలోచిస్తున్నావు అంటూ వస్తాడు తన ఫ్రెండ్ పవన్. ఏం లేదురా, ఊటీ అన్నారు, ఇప్పుడు ఇంట్లో ఉన్న మా రాక్షసి చెప్తే ఏమంటుందో అని ఆలోచిస్తున్నా అంటాడు గౌతమ్. నువ్వు నిజంగా గ్రేట్ రా, తన మీద అంత ప్రేమను చూపిస్తున్నావు అంటారు ఫ్రెండ్. నేను ప్రేమను చూపించడం ఏంటి, అంత సీన్ లేదు సీరియస్గా అంటాడు గౌతమ్. ఈ మాటను ఎక్కడైనా చెప్పు, ఎవరికైనా చెప్పు, నమ్ముతారేమో, నేను మాత్రం నమ్మను అంటాడు ఫ్రెండ్ పవన్. అదేంట్రా అలా అంటున్నావు, మరి లేకపోతే ఏంటి, ఇష్టం లేదంటావు, ప్రేమ లేదంటావు, కానీ తన కోసం అన్ని అందుబాటులో చేసి ఉంచుతావు, తన కోసం కేరింగ్ తీసుకుంటావు, తను లేకపోతే డల్ అయిపోతావు. ఇప్పుడు కూడా నువ్వు ఒక్కడివే ఊటీ వెళ్తున్నావని ఒక హస్బెండ్ వైఫ్ కోసం ఆలోచిస్తున్నట్టుగా ఆలోచిస్తున్నావు, దీన్ని ఏమంటారో అని అడుగుతాడు ఫ్రెండు. రేయ్ అదేం లేదురా, చెప్తున్నాను కదా, నువ్వు చెప్పినా నేను నమ్మను, నాకు చెప్పడం మానేసి నీకు నువ్వే ఆలోచించుకో అని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు ఫ్రెండ్ పవన్. పవన్ మాటల గురించి ఆలోచిస్తూ ఉండగానే తన ఫోన్ రింగ్ అవుతుంది. హలో సార్, రేపు మార్నింగ్ మీరు వెళ్ళడానికి అన్నీ రెడీ చేశాము, మీతో పాటు అసిస్టెంట్ వస్తారు అంటూ ఫ్యాకల్టీ వాళ్ళు చెప్తారు. ఓకే అని చెప్పి ఎప్పటిలా సాయంత్రం ఇంటికి వెళ్తాడు గౌతమ్.
ఇంటికి వచ్చేసరికి సోఫా మీద కూర్చొని కాలు మీద కాలు వేసుకొని టీవీ చూస్తూ ఉంటుంది మన కళ్యాణి. ఇదేంటి ఇంత ఫాస్ట్గా వచ్చేసింది అనుకుంటూ తన రూమ్లోకి వెళ్ళి ఫ్రెష్ అవుతాడు గౌతమ్. ఇప్పుడు దీనికి విషయం చెబితే అరుస్తుందా, అయినా దానికోసం నేను ఎందుకు ఆలోచించాలి అనుకుంటూ కేర్లెస్గా సోఫాలో కూర్చుంటాడు గౌతమ్. రేపు నేను ఊటీ వెళ్తున్నాను ఓకే అంటాడు ఎటో చూస్తూ. కానీ అటు నుంచి ఎలాంటి రెస్పాన్స్ ఉండదు. ఇదేంటి పక్కన లేదా అని పక్కకు చూసేసరికి టీవీ చూస్తూ ఉంటుంది కళ్యాణి. రేపు నేను ఊటీ వెళ్తున్నాను అంటే వినిపించట్లేదా? గోడకు చెప్తే నాకు చెప్పినట్టు కాదు, నాకు ఒక పేరు ఉంది, పేరు పెట్టి చెప్పొచ్చు కదా అంటుంది కళ్యాణి. సర్లే రేపు నేను కేసు పని మీద ఊటీ వెళ్తున్నాను, 3 రోజులు అక్కడే ఉండి వస్తాను అంటాడు గౌతమ్. మంచిది పో, నాకు కూడా ప్రశాంతంగా ఉంటుంది అంటుంది కళ్యాణి. నేను అదే అనుకుంటున్నాను, ఇంట్లో నీ గోల భరించడం కన్నా ప్రశాంతంగా ఊటీ వెళ్ళి 3 రోజులు స్పెండ్ చేయొచ్చు అంటాడు గౌతమ్. అంత కష్టం మీద మిమ్మల్ని ఎవరు నాతో ఉండమన్నారు? నేనేమైనా నన్ను పెళ్లి చేసుకో అంటూ నీ వెంట పడ్డానా అంటుంది కళ్యాణి. బెంగళూరు వరకు వచ్చి మరీ నాకు తగిలావు, ఒప్పుకున్న పెళ్ళికి వాయించక తప్పదు కదా అంటాడు గౌతమ్. లేక లేక నువ్వే దొరకాలి నాకు, ఏ మహేష్ బాబునో ప్రభాస్ గారో కారు ఉండి ఉంటే బాగుండేది అంటుంది కళ్యాణి. వాళ్ళిద్దరూ నిన్ను పెళ్లి చేసుకుంటారని అనుకుంటున్నావా? నీకు అంత సీన్ లేదు, నేను కాబట్టి మీ ఫ్యామిలీ పరువు పోతుందని చేసుకున్నాను అంటాడు గౌతమ్. అబ్బో ఉద్ధరించావులే, నువ్వు చేసుకోకపోతే మా ఫ్యామిలీ పరువేదో రోడ్డు మీద పడినట్లు చెప్తున్నావు. నిజమే, నేను చేసుకోకపోయి ఉంటే మీ ఫ్యామిలీ పరువు ఈ పాటికి పోయి ఉండేది నువ్వు చేసిన పనికి అంటాడు గౌతమ్. నా ఇష్టం, నేను ఏమైనా చేస్తాను, నీకెందుకు? నేనే అదే అంటున్నాను, నీకు నచ్చింది నువ్వు చేసుకో, కానీ నా బుర్ర తినకు అని అక్కడి నుంచి ఫాస్ట్గా తన రూమ్కి వెళ్ళిపోతాడు గౌతమ్. తనని అలా విసుక్కొని వెళ్ళిపోయేసరికి ఎప్పుడూ లేనిది కళ్యాణి కళ్ళల్లో నీళ్లు తిరుగుతాయి. కష్టంగా కన్నీళ్ళను ఆపుకొని పక్కకు చూసేసరికి వీరయ్య కనిపిస్తాడు. వీరయ్య ఉన్నాడు అని మర్చిపోయి మా ఒరిజినాలిటీని బయట పెట్టేశాము అనుకుంటూ ఏం మాట్లాడలేక అక్కడి నుండి టెర్రస్ మీదకి వెళ్ళిపోతుంది కళ్యాణి. పాపం అమ్మాయి గారు బాధపడ్డారు, అది ఆమె కళ్ళల్లోనే కనిపిస్తుంది. అయినా డాక్టర్ బాబు ఎందుకు అంత సీరియస్ అయ్యారు అనుకుంటూ కిచెన్లోకి వెళ్ళిపోతాడు వీరయ్య. మంచిగా ఉందామని ఆలోచించడానికి కూడా వీలు లేకుండా చేస్తుంది ప్రతిసారి. అయినా నేనేమన్నానని ఎప్పుడైనా ఇబ్బంది పెట్టానా? అసలు ఏదో రాచి రంపాన పెట్టేసినట్టు మాట్లాడుతుంది. నేను వెళ్ళిపోతే హ్యాపీగా ఉంటుందట, ఉండు, నేను వెళ్తున్నాను కదా, తనని కూడా తీసుకెళ్దాంలే అని ఆలోచించాను చూడు, నా బుద్ధి తక్కువ అనుకుంటూ కోపంగా మంచం ఎక్కిపోతాడు.
వాడు విసుక్కుంటే నేనెందుకు బాధపడాలి? నేను లేకపోతే ఊటీలో బాగా ఎంజాయ్ చేస్తాడట చెయ్యని. అంత కష్టపడి ఎందుకు ఉండాలి నాతో? నేను ఏమైనా ఒకప్పటిలా కొడుతున్నానా, తంతున్నానా? ఏమీ అనడం లేదు కదా, అంత బాధ పెట్టేసినట్టు మాట్లాడుతున్నాడు అనుకుంటుంది కళ్యాణి. ఎవరి ఆలోచనలో వాళ్ళు ఆ రోజు రాత్రి తిండికి దూరం అవుతారు. వీరయ్య ఎంత చెప్పినా వినకుండా తిండి మానేసి సైలెంట్గా పడుకుంటారు. తెల్లవారగానే ఎప్పటిలా నిద్రలేచిన గౌతమ్ ఊటీ క్యాంపు కోసం రెడీ అవుతాడు. గౌతమ్ లేచి చూసేసరికి కళ్యాణి కనిపించకపోతే ఇది ఎక్కడుంది, ఈరోజు నాకన్నా ఫాస్ట్గా నిద్రలేచింది, గ్యారంటీగా ఈరోజు ఏ తుఫాన్ వస్తుంది అనుకుంటూ ఫ్రెష్ అయి వీరయ్య టిఫిన్ పెడితే తింటూ ఉంటాడు గౌతమ్. ఇంతలో కళ్యాణ్ ఫోన్ మాట్లాడుతూ వస్తుంది. ఇంట్లో నుంచి కాకుండా బయట నుంచి కాల్ మాట్లాడుతూ వస్తున్న కళ్యాణ్ వైపు ఓరగా అనుమానంగా చూస్తూ టిఫిన్ ఫినిష్ చేస్తాడు గౌతమ్. టిఫిన్ చేసి సర్దుకున్న బ్యాగు కోసం బెడ్రూమ్లోకి వచ్చేసరికి అక్కడ కళ్యాణి రెడీ అవుతూ కనిపిస్తుంది. ఇదేంటి ఇంత ఫాస్ట్గా రెడీ అయ్యింది, టిఫిన్ అయినా చేసిందో లేదో అని అడుగుదామని అనుకుంటూ అడిగినా సరిగ్గా సమాధానం చెప్తుందా ఏంటి, లేదుగా అనుకుంటూ తన మాటలను మింగేశాడు. ఇంత ఫాస్ట్గా రెడీ అయ్యావేంటి అని అడుగుతాడు గౌతమ్. నాకు హాస్పిటల్లో పని ఉంది, అందుకే వెళ్తున్నా అని మారు మాట్లాడకుండా వెళ్ళిపోతుంది కళ్యాణి. ఈరోజు హాస్పిటల్లో ఏం పని ఉంది అనుకుంటూ ఏమోలే ఈ రాక్షసి ఏమైనా చెప్తుందా ఏంటి, లేదుగా అంటూ చిన్నగా నిట్టూర్చి కొద్దిసేపటికి కారు వచ్చింది అని కాల్ రాగానే తన బ్యాగుతో హాల్ రూమ్లోకి వస్తూ వీరయ్యని పిలుస్తాడు. చెప్పండి బాబు అని అంటాడు వీరయ్య. వీరయ్య, నేను ఒక 2-3 రోజులు ఊటీ వెళ్తున్నాను. నీకు ఇల్లు అలవాటైపోయింది కదా, అన్నీ జాగ్రత్తగా చూసుకో. డౌట్ వస్తే ఏమైనా కళ్యాణిని అడుగు, లేకపోతే నాకు ఫోన్ చేయి. ఇల్లు జాగ్రత్త, మీరు జాగ్రత్త అంటూ బయటికి వచ్చేస్తాడు గౌతమ్. ఆ దయ్యం ఉంటే చెప్పేవాడిని, కానీ అది ఏదో పెద్ద అర్జెంట్ పని అంటూ వెళ్ళిపోయింది. మొగుడు ఊరెళ్తున్నాడు అన్న ధ్యాసే లేదు. ఎలా ఉంటుంది? ఎప్పుడైనా అలా ఉందా ఏమిటి? కనీసం నన్ను మొగుడిగా చూస్తేనేగా, ఏమన్నా అంటే గయ్యాలిలా అరుస్తూ మీదికి వస్తుంది. ఏమిటో నా జీవితం, పెళ్ళి అన్నమాటే కానీ ఏమీ లేదు, పగవాడికి కూడా రాకూడదు. ఇలా అనుకుంటూ బయట హాస్పిటల్ వాళ్ళు రెడీ చేసిన కారు కనిపిస్తే వెళ్ళి ఎక్కుతాడు. డ్రైవర్ని స్టార్ట్ చేయమని చెప్పగానే స్టార్ట్ అవుతుంది కారు. అదేంటి బాబుగారు వెళ్తున్నాను అని చెప్తారు, అమ్మాయి గారు కూడా ఆయనతో ఊరు వెళ్తున్నాను అని చెప్పే కదా తొందరగా వెళ్ళిపోయారు. బాబుగారు మాత్రం వెళ్తున్నాను అంటూ ఆయన గురించి చెప్తున్నారు. ఏమైనా కావాలి అంటే అమ్మాయి గారిని అడగమంటున్నారు. అంటే అమ్మాయి గారిని అడగమంటున్నారు అంటే బాబుగారికి అమ్మాయి గారు కూడా వెళ్తున్నట్టు తెలియదా?
ఇద్దరి మధ్య ఇంకా గొడవ సద్దుమనగలేదా అని వీరయ్య ఆలోచిస్తూ ఉండగానే శివశంకర్ గారి నుంచి కాల్ వస్తుంది. అయ్యగారు చెప్పండి అయ్యా. వీరయ్య, పాప అల్లుడితో కలిసి ఊటీ వెళ్తున్నామని కాల్ చేసి చెప్పింది, వెళ్ళారా మరి అని అడుగుతాడు. హా అయ్యగారు వెళ్ళారు ఇద్దరు, కానీ. హా ఏంటి కానీ? ఇద్దరు వేరువేరుగా వెళ్ళారు అయ్యగారు. వేరువేరుగా వెళ్ళడం ఏంటి అనుమానంగా అడుగుతాడు శివశంకర్. భర్త మాటల్లో ఏదో అయ్యింది అని అర్థమవుతుంటే అక్కడే పనిచేసుకుంటున్న శివలక్ష్మి వచ్చి ఫోన్ స్పీకర్ ఆన్ చేయమని చెప్తారు. ఏమైంది వీరయ్య, ఇద్దరికి ఏమైనా గొడవ అయిందా అని అడుగుతుంది శివలక్ష్మి. అవునమ్మా అంటూ రాత్రి జరిగింది అంతా చెప్తాడు వీరయ్య. ఇంతకుముందు కూడా ఇద్దరి మధ్య గొడవలయ్యాయి అమ్మగారు, కానీ భార్యాభర్తల మధ్య మామూలే అని నేను చూసి చూడనట్లు పట్టించుకోలేదు. కానీ రాత్రి అయినా గొడవకు పాపం అమ్మాయి గారు చాలా బాధపడ్డారు. ఇద్దరు భోజనం కూడా చేయకుండా పడుకున్నారు. తెల్లవారాక ఊరు వెళ్తున్నాను అమ్మాయి గారు ముందు వెళ్ళిపోతే బాబుగారు కూడా ఊరు వెళ్తున్నానని చెప్పి వెళ్ళిపోయారు అంటూ వేరువేరుగా గౌతమ్ కళ్యాణి చెప్పింది చెప్తాడు వీరయ్య. అది విన్న భార్యాభర్త ఇద్దరూ ఒకరి మొహాలు ఒకరు చూసుకొని, సరే వీరయ్య నువ్వు జాగ్రత్తగా ఉండు, ఇల్లు జాగ్రత్తగా చూసుకో, మేము మళ్ళీ ఫోన్ చేస్తామని కాల్ కట్ చేస్తారు శివశంకర్. ప్రేమించి పెళ్లి చేసుకున్నారని హ్యాపీగా ఉంటారనుకుంటే గొడవలు పడుతూ దూరం అవుతున్నారు. అందుకే నాకు ఈ ప్రేమ పెళ్ళిళ్ళు నచ్చ అంటాడు శివశంకర్ కోపంగా. ఆవేశపడకండి అంటుంది శివలక్ష్మి. మరి ఏం చేయమంటావే, నా కూతుర్ని వాడు ఏడిపిస్తుంటే కోపం తెచ్చుకోకుండా ప్రశాంతంగా ఉండమంటావా అంటాడు శివశంకర్. మన అమ్మాయి గురించి కూడా మనకు తెలుసుగా, అసలే అది రౌడీ, అల్లుడు గారిని ఏమైనా ఇబ్బంది పెడుతుందేమో, అనవసరంగా అల్లుడు గారి మీద నింద వేయకు అంటుంది శివలక్ష్మి. అంటే భార్యాభర్తలు అన్నాక 1.25 లక్ష వస్తాయి, అలా అని అన్నిటికీ మనం జోక్యం చేసుకోకూడదు. ఏం మీరెప్పుడు నన్ను తిట్టలేదా, మన మధ్య గొడవలు రాలేదా అంటుంది శివలక్ష్మి. ఆ మాటకి చురుగ్గా చూస్తాడు శివశంకర్. ఆ సూపు కొంచెం తగ్గించు. అలా అని కాదు, పిల్లలు వాళ్ళు పెళ్ళై 2 నెలలు మాత్రమే అయ్యాయి. మన ఇన్వాల్వ్ అయితే ఇవి పెద్దవి అవుతాయి, వాళ్ళకి వాళ్ళు సర్దుకుంటారు. ఇద్దరు కలిసి ఊటీ వెళ్తున్నారుగా, వాళ్ళే కలుస్తారు అంటుంది శివలక్ష్మి. అవునన్నయ్య, కొత్తగా పెళ్ళైన వాళ్ళు అలానే ఉంటుంది కదా, వాళ్ళే సర్దుకుంటారు. మీరు అనవసరంగా అల్లుడి మీద కోపం తెచ్చుకోవడం ఎందుకు చెప్పు అంటాడు శివశంకర్ తమ్ముడు. వాళ్ళ మాటలకి కొంచెం శాంతిస్తాడు శివశంకర్. హాస్పిటల్లో తనకు కావలసిన బుక్స్, కిట్స్ అన్నీ రెడీ చేసుకుంటున్న కళ్యాణి దగ్గరికి వస్తుంది విద్య. భలే ఛాన్స్ కొట్టావే, గౌతమ్ సారుతో సింగిల్గా ఊటీకి వెళ్తున్నావు, నాకు ఆ ఛాన్స్ దొరికినా బాగుండు అంటుంది విద్య. నీకు ఆ ఛాన్స్ నేను ఇవ్వనులే అనుకుంటూ అంత సీను లేదు, తప్పదు కనుక వెళ్తున్నా అంటుంది కళ్యాణి.
మరి మీ ఆయనకు చెప్పావా? ఏమన్నాడు అని అడుగుతుంది విద్య. ఏడ్చాడు, నేను వెళ్తుంది వాడితోనేగా అని మనసులో అనుకుంటూ తెలుసు అంటుంది. ఏమన్నారు అంటుంది విద్య. ఏమీ అనలేదు, వాడికెందుకు నేను ఎక్కడికి వెళ్తే అంటుంది కళ్యాణి. సరిపోయారు ఇద్దరికిద్దరు, సరేలే జాగ్రత్తగా వెళ్ళిరా అంటుంది వెళ్తున్న కళ్యాణితో. ఓకే అంటూ చిన్నగా నవ్వి హాస్పిటల్ బయటికి వస్తుంది కళ్యాణి. ఇప్పుడు వీడు నన్ను చూసి ఏం గొడవ చేస్తాడో, కనీసం మార్నింగ్ టిఫిన్ చేశావా అని కూడా అడగలేదు. నేనే వస్తున్నా అంటే ఊరుకుంటాడా? పోనీలే కదా అని ఒక ఛాన్స్ ఇద్దామంటే తిన్నగా ఉంటేగా అనుకుంటుంది కళ్యాణి. ఓకే ఫ్రెండ్స్, కళ్యాణిని చూసి గౌతమ్ ఎలా రియాక్ట్ అవుతాడో, శివశంకర్ గారు బాగా ఫైర్ మీద ఉన్నాడు. పాపం మన డాక్టర్ బాబు సంగతి ఏమవుతుందో నెక్స్ట్ భాగంలో చూద్దాం. ఈ స్టోరీ మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలపండి ఫ్రెండ్స్, ప్లీజ్.